Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాక క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉన్న నిమిత్తము విశేషమున బలహీనతలయందే బహు సంతోషంగా అతిశయపడుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరురా, మరి సౌలు, దేవుడు సౌలుని పౌలుగా మార్చాడు. సౌలుగా ఉన్న జీవితంలో, తన జీవితంలో సౌలుగా ఉన్నప్పుడు సౌలు మరి క్రీస్తు బిడ్డల్ని హింసించాడు, క్రూరంగా ప్రవర్తించాడు, చంపివేశాడు. అయినప్పటికీ క్రీస్తు కృప మరి సౌలు మీద ఉంది కనుక దమస్కు మార్గంలో సౌలుని అపోస్తులైన పౌలుగా మార్చాడు. అపోస్తులైన పౌలుగా తన జీవితం మార్చబడినప్పుడు వెనుతిరక్క ముందుకే సాగి తన జీవితం కడ వరకు కడముట్టించాడు. రాజుల ఎదుట, అధికారుల ఎదుట ఆయన నామాన్ని హెచ్చించాడు, ఆయన నామాన్ని కనపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరుడా, మరి అపోస్తులైన పౌలు అంటున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషములు. నాకు కలిగిన మరి ప్రత్యక్షతలను బట్టి నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము దేవుడు నా శరీరంలో ఒక ముళ్ళును పెట్టాడు. సాతాను మరి అధికారాన్ని, తన దూతలకు అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. నా శరీరం నలగొట్టబడటానికి సాతానుకు అధికారాన్ని దేవుడిచ్చాడు. నా శరీరము మరి శరీరంలో ముళ్ళు కలుగజేశాడని అపోస్తులైన పౌలు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి అపోస్తులైన పౌలుకి మరి దేవుడు గొప్ప ధన్యతనిచ్చాడు. ఆయన ప్రత్యక్షతను, ఆయన ప్రభావమును, ఆయన అభిషేకాన్ని, ఆయన వరములను అపోస్తులైన పౌలుకి కలుగజేసినప్పుడు దానిలో హెచ్చిపోకుండా, మరి గర్వం రాకుండా, అతిశయము రాకుండా దేవుడు తన శరీరాన్ని నలగొట్టాడు. ఒక ముళ్ళను ప్రత్యక్షించాడు. ఆ ముళ్ళును బట్టి, ఆ బలహీనతను బట్టి అపోస్తులైన పౌలు అంటున్నాడు, నేను ముమ్మారు ప్రభువుని వేడుకుంటున్నాను, ముమ్మారు ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. ఆ బలహీనతను బట్టి దేవుని పాదాలు పట్టుకున్నాడు, ముమ్మారు ప్రార్థన చేశాడు. ఆ బలహీనతను బట్టి దేవుని పాదాల యొద్ద వేడుకుని ప్రార్థన చేశాడు, దేవుణ్ణి శరణం కోరాడు. దేవుని మహిమ కలుగును గాక.
ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలుతో, మరి నా కృప నీకు చాలును అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నా కృప నీకు చాలును అని. నీ బలహీనతలందు నా శక్తి నిలిచి ఉండాలంటే, పరిపూర్ణము కావాలంటే ఆ బలహీనత నీలో ఉండవలసిందే అంటున్నాడు దేవుడు. నా శక్తి నీలో నిలిచి ఉండాలంటే, పరిపూర్ణత పొందుకోవాలంటే, నా శక్తి నీలో నిలిచి ఉండాలంటే ఆ బలహీనత నీలో ఉండవలసిందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ బలహీనతను బట్టి అపోస్తులైన పౌలు అంటున్నాడు, నేను ఎప్పుడైతే బలహీనున్నో అప్పుడే నేను బలవంతుడను అని చెప్తున్నాడు. క్రీస్తు నిమిత్తమే నాకు శ్రమలు వచ్చిన, కష్టాలు వచ్చిన, నిందలు, అవమానాలు, ఉపద్రవములు ఎన్ని వచ్చినా దాని నిమిత్తమే నేను సంతోషిస్తాను అని అపోస్తులైన పౌలు అంటున్నాడు. క్రీస్తు నిమిత్తమే ఎన్ని వచ్చినా దాని నిమిత్తమే నేను సంతోషిస్తాను అంటున్నాడు. ఎందుకనగా మరి కష్టములు, బలహీనతలు, మరి ఉపద్రవములు, నిందలు వచ్చినప్పుడు దేవుని పాదాలు పట్టుకుని వేడుకుంటాను, ముమ్మారు ప్రార్థన చేస్తాను కనుక ఆయన కృప నా మీద నిండుగా వస్తుందని అపోస్తులైన పౌలు అంటున్నాడు. ఆయన శక్తి నాలో నిలిచి ఉంటుందని అపోస్తులైన పౌలు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరుడా, మరి నీకు కష్టంలో వచ్చిన, ఈ భూమి మీద ఉన్నప్పుడు, ఈ లోకంలో ఉన్నప్పుడు, నిందలు, బలహీనతలు, అనారోగ్యంలో వచ్చిన నువ్వు కృంగిపోకుండా, మరి నీరసించిపోకుండా, దేవుని అవమానపరచకుండా, దేవునికి దూరం అవ్వకుండా, ఆ కష్టమును బట్టి, ఆ నిందను బట్టి దేవుని పాదాలు వేడుకుని ఆయన పాదాలు పట్టుకుంటే, ముమ్మారు ప్రార్థన చేస్తే ఆయన కృప నీ మీదకి మెండుగా వస్తుంది. ఆయన శక్తి నీ మీదకి మెండుగా వస్తుంది. ఆయన శక్తి నీలో నిలిచి ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు వచ్చిన ఆపదను బట్టి, నీకు కలిగిన ఆ నిందను బట్టి, అనారోగ్యం బట్టి దేవునికి దూరం అయిపోతే దేవుని శక్తి నువ్వు పొందుకోలేవు. ఆయన కృప నీ మీదకి రాదని దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు కలిగిన ఆపదను బట్టి, నీకు కలిగిన శ్రమను బట్టి, నీకు కలిగిన నష్టమును బట్టి నువ్వు సంతోషించి ఆనందించి అతిశయిస్తే, దేవుని పాదాలు పట్టుకుని వేడుకుంటే, ముమ్మారు ప్రార్థన చేస్తే ఆయన కృప నీ మీదకి వస్తుంది. ఆయన శక్తి నీలో నిలిచి ఉంటుంది. ఆయన ప్రభావము నువ్వు పొందుకుంటావు. ఆయన ప్రత్యక్షతను, ఆయన ప్రభావమును, ఆయన అభిషేకాన్ని నువ్వు పొందుకుని వర్ధిల్లతో అభిషేకాన్ని పొందుకుని ఆశీర్వదించబడతావు, దీవించబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.